అందరికీ నమస్కారం. శ్రీ అపరాజిత వంటిల్లు స్వాగతం. నేను మీ భవానీ. ఈరోజు వీడియో మంచిగా ఏమన్నా తినాలనిపించినప్పుడు ఇలా చేసి చూడండి, చాలా బాగుంటాయి. ఇవన్నీ మనకి ఇంట్లో దొరికాయి, చక్కగా తేలిగ్గా తొందరగా చేసేసుకోవచ్చు, చాలా రుచిగా కూడా ఉంటాయి. ఇలా మీరు కూడా చేసి చూడండి. ఒక మాట, మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే బెల్ ఉంటుంది నొక్కండి, వీడియోలన్నీ వస్తాయి చూడండి. ఇలా మీరు కూడా చేసి చూడండి, ఏమన్నా తినాలనిపించినప్పుడు చాలా బాగుంటాయి ఇలా చేస్తే. ఇప్పుడు ఇవన్నీ మా పెరట్లో మొక్కలు అన్నమాట. అన్నీ ఇప్పుడే పూతొస్తున్నాయి, కాయలు కాయటానికి అయ్యి చక్కగా బంతి పువ్వులు పూసున్నాయి, పచ్చిమిరపకాయలు కాస్తున్నాయి. ఇప్పుడు రండి వీడియోలోకి వెళ్దాము. కావాల్సిన పదార్థాలు చూద్దాము. అటుకులు రెండు వందల యాభై గ్రాములు, పలసటై కాకుండా మందపై తెచ్చుకోండి. వంద గ్రాములు సేమియా, నూట యాభై గ్రాములు వేరుశనగ గుళ్ళు, గుప్పుడు జీడిపప్పు. ఇప్పుడు స్టవ్ వెలిగించి బాండీ పెట్టుకుని ఆయిల్ పోయండి. చక్కగా ఆయిల్ కాగనివ్వండి. ఆయిల్ కాగపోతే కనుక అవి పొంగవు. చూడండి, ఒకటేసి చూస్తే చక్కగా పొంగింది కదా. ఇక ఇప్పుడు అలాంటి జల్లెడ పెట్టుకుని ఒక గుప్పుడు అటుకులు వేయండి. వేసి గరిటెతో అటు ఇటు తిప్పండి. చూడండి చక్కగా వేగినాయి. అలా వేయించుకోవాలి. వీటిని అలాంటి వడగిన్నెలో వేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు చూడండి, ఆపటిని వేసా కదా, ఇలా కూడా వేయించుకోవచ్చు. కానీ తొందర తొందరగా తీసేసుకోవాలి, లేకపోతే మాడిపోతాయి అన్నమాట. ఉంటే అలాంటి గరిటెలో వేయించుకోండి, లేదా ఇలా వేసి వేయించుకుని మధ్యలో అట్లా టీ గరిటెతో చిన్న చిన్నవన్నీ తీసేసుకోండి. ఇప్పుడు మళ్ళీ సేమియాను కూడా అలానే వేయించుకోవాలి. గుప్పుడు వేయండి. ఆ గరిటెని మళ్ళీ ఆయిల్లో ముంచండి. అవి చక్కగా వేగుతాయి. అవి తీసి మళ్ళీ అటుకుల్లో పోసుకోండి. అన్నీ అలానే వేయించుకోవాలి. ఇప్పుడు వేరుశనగ గుళ్ళు కూడా అవి కూడా వేసి మాడిపోకుండా చక్కగా దోరగా వేయించుకోవాలి. చూడండి ఎలా వేగుతున్నాయో, చిట్టపట్టమంట అలా వేయించుకోవాలి. ఎక్కువ వేయించారనుకోండి చేదు వస్తాయి, రుచి ఉండదు అనమాట. అందుకని ఇప్పుడు అవి చూడండి ఎర్రగా వేగినాయి. ఇప్పుడు వాటిని కూడా మళ్ళీ అటుకుల్లో పోసి పక్కన పెట్టి జీడిపప్పు వేయించుకోవాలి. వాటిని కూడా మాడనివ్వద్దు, చక్కగా మంచి రంగు వచ్చే వరకు వేయించుకోండి. చూడండి వేగినవి, తీసేసి జీడిపప్పు అటుకుల్లో పోసుకుని ఇప్పుడు కరివేపాకు వేయించుకోవాలి. స్టవ్ కట్టేసేయండి. కట్టేసి ఆ వేడిలో ఈ కరివేపాకుని అలా గరిటెలో వేసి ముంచండి. చక్కగా వేగిపోతుంది. దాన్ని తీసుకొచ్చి ఉప్పు కారం అన్నీ కలిపినాక చివరికి కరివేపాకు వేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ కలిపి ఆ గిన్నెలో పోసుకోండి. ఒక గిన్నె తీసుకుని ఉప్పు కారం కలపాలి కదా, అందుకని అలా పోసేసి అటుకుల్ని గిన్నెలో పోసి అలా పలసగా లాగండి. ఉప్పు కారం తొందరగా బాగా కలుసుద్ది. కొంచెం ఒక అర స్పూన్ జీలకర్ర పొడి, ఒక అర స్పూను ధనియాల పొడి వేసి ఉప్పు వేయండి సరిపోను. ఉప్పు కారం రెండు మీకు తగినంత తీసుకోండి. అలా వేసి కొంచెం పసుపు వేయండి. మంచి కలర్గా బాగుంటాయి చూడటానికి, తినటానికి రెండు విధాల చాలా రుచి వస్తుంది. ఇప్పుడు పసుపు వేసాం కదా, పచ్చివాసన వస్తుంది అనుకోవద్దు, ఎందుకంటే అవన్నీ వేడిగా ఉన్నాయి కదా, చక్కగా నూనె కలిసిపోయి బాగుంటుంది. అవన్నీ కలిపేసుకోవాలి అలా. ఇప్పుడు కొంచెం తీసుకుని ఉప్పు చూసుకోండి. నేను వేసినవి అయితే చక్కగా సరిపోయినాయి అన్నీ. మీకు ఉప్పు కారం చాలకపోతే కొంచెం వేసి కలుపుకోండి. ఇప్పుడు కరివేపాకు వేసి కలిపేసేయండి. కలిపి చక్కగా ఒక డబ్బాలో పోసుకుని మూత పెట్టుకుంటే పది నుంచి పదిహేను రోజులు నిల్వ ఉంటాయి. ఇలా కనుక చిరుతిండి చేసుకుంటే పిల్లలకి బాక్సుల్లో పెట్టొచ్చు, వాళ్ళ ఇంటికి రాగానే తినటానికి వీలుగా ఉంటుంది. మన ఇంటికి చుట్టాలు వచ్చినా పెట్టినా కూడా చాలా బాగుంటాయి ఇవి. మనం సాయంత్రం పూట కొంచెం ఇది తిని టీ తాగే వాళ్ళు ఉంటారు కదా, అలా తింటే చాలా బాగుంటాయి అన్నమాట. ఇలా మీరు కూడా చేసి చూడండి, తిని చూడండి, చాలా రుచిగా ఉంటాయి. నచ్చిందా వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చెప్పండి.